అందరికీ నమస్కారం. నేను మీ దేశాయిపేట అదితి శర్మ. ఈరోజు మనం may day గురించి తెలుసుకుందాము. may day ప్రతి సంవత్సరం మే 1వ తేదీన జరుపుకునే స్మారక దినం మరియు ప్రజా సెలవు దినం. చాలా దేశాలలో may day అంతర్జాతీయ కార్మిక దినోత్సవంతో ఏకీభవిస్తాయి. ఇవి అన్నీ కూడా కార్మికుల పోరాటం, కార్మికుల ఐక్యతను గుర్తిస్తాయి. కొన్ని పురాణ గాథలు కొన్ని రోజులను పండుగలుగా మార్చాయి. కొన్ని జాతీయ సంఘటనలు ఆ సమాజానికి పర్వదినాలు అవుతాయి. కొందరు మహనీయులు తమ రక్తాన్ని చిందించి కొన్ని రోజులను చారిత్రాత్మక రోజులుగా మారుస్తారు. may day ఒక చారిత్రాత్మక చైతన్య దినం. చికాగోలో ఉండే కొంతమంది రక్తతర్పణం చేసి కేవలం తమ దేశంలో ఉండే కార్మిక వర్గానికే కాకుండా ప్రపంచం మొత్తానికి కొత్త వెలుగుని అందించారు. ప్రజల శ్రమను రోజుల తరబడి దోచుకున్న సమయంలో మేము మనుషులమే, మా శక్తికి కూడా పరిమితులు ఉంటాయి. ఈ చాకిరి మేం చేయలేమని పనిముట్లు కింద పడేసి 8 గంటలు పనిదినం కోసం పోరాడటం, చివరకు ప్రాణాలను సైతం త్యజించడం కార్మిక వర్గ పోరాట పటిమకు నిదర్శనం. 24 గంటల్లో 8 గంటలు పని, 8 గంటలు విశ్రాంతి, ఇంకో 8 గంటలు రీక్రియేషన్ అన్నవి ఈ పోరాటం ద్వారా సాధించుకున్నారు. 1923లో మొదటిసారి భారతదేశంలో మేడేను పాటించడం జరిగింది. 1920లో ట్రేడ్ యూనియన్ ఏర్పడడం మూలంగా అప్పటి నుంచే కార్మిక వర్గంలో చైతన్యం పెరగడం మొదలైంది. అప్పటి నుండి మేడేను పాటించడం జరుగుతుంది. 1985 తరువాత చోటు చేసుకున్న ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ పరిణామాల వల్ల అసంఘటిత కార్మిక వర్గాల కార్మిక చట్టాలు అమలుకు నోచుకోవడం లేదు. ముఖ్యంగా IT రంగంలో ఎంతోమంది ఆడపిల్లలు, యువకులు పనిచేస్తున్నారు. ఈనాడు మార్కెట్ శక్తులు ఎక్కడ శ్రమను దోచుకునే అవకాశం ఉంటే అక్కడ కంపెనీలు పెడుతున్నారు. అమెరికాలో ఉన్న కంపెనీలు అక్కడి ప్రజా చైతన్యం ఉన్నది కాబట్టి కార్మిక చట్టాలు అమలు కానటువంటి ఇండియాలో కంపెనీలు పెడుతూ వాళ్ళచే 10 నుండి 12 గంటలు పని చేయిస్తున్నారు. మాదాపూర్లోని హైటెక్ సిటీలో విద్యావంతులైన యువత నేటికి శ్రమ దోపిడీకి బలి అవుతున్నది. రాత్రులు ఆడపిల్లలను భద్రత లేకుండా ఇళ్లకు పంపించడం ద్వారా నేరాల సంఖ్య కూడా పెరుగుతున్నది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం may day గురించి తెలుసుకున్నాం కదా. రేపు ఇంకో కొత్త అంశంతో మీ ముందటికి వస్తుంది మీ దేశాయిపేట అదితి శర్మ. ధన్యవాదాలు.